నమస్కారం, raitu ranjani ఛానల్ కి స్వాగతం. ఈరోజు మనం korrala sagu గురించి తెలుసుకుందాం. korrala sagu ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ప్రాచుర్యం పొందుతున్న ఒక పోషక విలువలు గల చిరుధాన్యం. తక్కువ నీటితో పండించగలిగే ఈ పంట ఆరోగ్య స్పృహ పెరిగిన నేటి సమాజంలో మంచి గిరాకీ పొందుతుంది. అయితే ఏ పంటకైనా తెగుళ్ళు, చీడపీడల బెడదైతే తప్పదు. ఇక korra సాగులో రైతులకు ఎదురయ్యే ప్రధాన తెగుళ్ళు, వాటి నివారణ పద్ధతుల గురించి ఈ రోజు వివరంగా తెలుసుకుందాం. కొర్రల్లో ప్రధానంగా ఆశించే తెగులు. korra పంటను ప్రధానంగా రెండు రకాల తెగుళ్ళు అయితే ఎక్కువగా ఆశిస్తూ ఉంటాయి. కాండం కుళ్ళు తెగులు. ఇక వీటి లక్షణాలు వచ్చి ఈ తెగులు సోకిన మొక్కల కాండం భూమికి దగ్గరగా గోధుమ రంగులోకి మారి కుళ్ళిపోతుంది. మొక్కలు పసుపు రంగులోకి మారి వాడిపోతాయి, చివరికి ఎండిపోతాయి కూడా. ఇక తెగులు తీవ్రంగా ఉన్నప్పుడు పొలంలో మొక్కలు అక్కడక్కడ గుంపులుగా చనిపోతూ ఉంటాయి. ఇక వీటికి కారణం ఏంటంటే స్క్లెరోషియం రోప్సి అనే శిలీంధ్రం వల్ల ఈ తెగులు వస్తుంది. నేలలో తేమ అధికంగా ఉన్నప్పుడు మరియు ఉష్ణోగ్రతలు అనుకూలంగా ఉన్నప్పుడు దీని ఉధృతి పెరుగుతుంది. ఇక తర్వాతది అగ్గి తెగులు. వీటి లక్షణాలు వచ్చి ఈ తెగులు ఆకులు, కాండం మరియు వెన్నులపై కనిపిస్తూ ఉంటుంది. ఆకులపై చిన్న నీలి బూడిద రంగు మచ్చలు ఏర్పడి అవి క్రమంగా విస్తరించి కళ్ళు లేదా వజ్రాకృతిలో తయారవుతాయి. ఇక కాండం మరియు వెన్నులపైన కూడా ఇదే రకమైన మచ్చలు ఏర్పడతాయి. తెగులు తీవ్రమైతే వెన్నులు పూర్తిగా దెబ్బతిని గింజలు కూడా కట్టవన్నమాట. ఇక వీటికి కారణం ఏంటంటే పైరికులేరియా గ్రిసియా అనే శిలీంధ్రం వల్ల ఈ తెగులు వస్తుంది. వాతావరణంలో అధిక తేమ, తేలికపాటి జల్లులు మరియు చల్లని రాత్రులు ఈ తెగులు వ్యాప్తికి అనుకూలంగా ఉంటాయి. ఇక తెగుళ్ల నివారణ పద్ధతుల గురించి తెలుసుకుందాం. korra పంటను తెగుళ్ల బారి నుంచి కాపాడుకోవడానికి సమగ్ర యాజమాన్య పద్ధతులు పాటించడం చాలా ముఖ్యం. దానిలో ఒకటి విత్తన శుద్ధి. ఇక తెగులు సోకని నాణ్యమైన విత్తనాలను ఎంపిక చేసుకోవాలి. విత్తనాలను నాటడానికి ముందు థైరామ్ లేదా కార్బెంజిమ్ వంటి శిలీంద్ర నాశిని మందులతో కిలో విత్తనానికి 2 నుంచి 3 గ్రాముల చొప్పున శుద్ధి చేయాల్సి ఉంటుంది. ఇది మొలక దశలో వచ్చే తెగుళ్లను నివారిస్తుంది. తర్వాతది పొలం శుభ్రత మరియు యాజమాన్యం. పంట కోసిన తర్వాత పొలంలోని అవశేషాలను పూర్తిగా తొలగించి నాశనం చేయాలి. ఇది తెగులు కారకాల ఉనికిని తగ్గిస్తుంది. పంట మార్పిడి పాటించడం అంటే ఒకే రకం పంటను పదే పదే వేయకుండా మార్చి మార్చి వేయడం వల్ల నేలలో తెగులు కారకాల సాంద్రత కూడా తగ్గుతుందన్నమాట. ఇక సేంద్రియ ఎరువులు, వర్మి కంపోస్టు వాడకం నేల ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది మరియు మొక్కలకు తెగుళ్లను తట్టుకునే శక్తిని ఇస్తుంది. ఇక తర్వాతది నీటి యాజమాన్యం. కొర్రకు తక్కువ నీటి అవసరం. అవసరానికి మించి నీటిని అందించకూడదు. ముఖ్యంగా కాండం కుళ్ళు తెగులు నివారణకు పొలంలో నీరు నిలబడకుండా చూసుకోవాలి. అధిక తేమ తెగుళ్లకు అనుకూలం. ఇక డ్రిప్ ఇరిగేషన్ లేదా స్ప్రింక్లర్ల ఇరిగేషన్ పద్ధతులు నీటిని సమర్థవంతంగా వినియోగించుకోవడానికి, నేలలో అధిక తేమను నివారించడానికి సహాయపడతాయి. ఇక తర్వాతది పోషకాల యాజమాన్యం. మోతాదుకు మించి నత్రజని ఎరువులు వాడకూడదు. ఇది మొక్కల పెరుగుదలను అధికం చేసి తెగుళ్లకు సులభంగా గురయ్యేలా చేస్తుంది. ఇక పొటాష్ ఎరువులు మొక్కలకు తెగుళ్లను తట్టుకునే శక్తిని పెంచుతాయి. నేల పరీక్ష ఆధారంగా సమతుల్య ఎరువులను అందించాల్సి ఉంటుంది. తర్వాతది రసాయన నియంత్రణ.
అంటే కాండం కుళ్ళు తెగులుకు తెగులు సోకిన మొక్కలు కనిపించిన వెంటనే వెటబుల్ సల్ఫర్ 2.5 గ్రాముల లీటర్ నీటికి కలిపి లేదా లేకపోతే కార్బన్ జిమ్ 1 గ్రామ్ లీటర్ నీటికి కలిపి మొక్కల మొదల్లో పోయాల్సి ఉంటుంది. అగ్గి తెగులు లక్షణాలు కనిపించిన వెంటనే ట్రైసైక్లోజన్ 0.6 గ్రాములు లీటర్ నీటిలో లేకపోతే ఇస్రోప్రోథియోలన్ 0.1.0 మిల్లీ లీటర్లు ఇది కూడా లీటర్ నీటికి కలిపి పిచికారు చేయాల్సి ఉంటుంది. అవసరాన్ని బట్టి 10 నుంచి 15 రోజుల వ్యవధిలో మరోసారి కూడా పిచికారు చేసుకోవచ్చు. ఇక తెగులు నిరోధక రకాలు. వీలైనంత వరకు తెగుళ్లను తట్టుకునే లేదా నిరోధించే కొర్రల రకాలు సాగు చేయడం ఉత్తమ పద్ధతి. ఈ సమగ్ర యాజమాన్య పద్ధతులను పాటించడం ద్వారా రైతులు కొర్ర పంటను తెగుళ్ల బారి నుంచి కాపాడుకుని మంచి దిగుబడిని కూడా సాధించవచ్చు. దీనివల్ల korra sagu మరింత లాభదాయకంగా మారుతుంది. చూసారు కదా ఈరోజు korra sagu గురించి. మరిన్ని ఇటువంటి అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.